Hi, hello, welcome to my channel Swapna747vlogs. Today మనం చేసుకుంటున్నాం ఆలు దమ్ బిర్యానీ. ముందుగా ½ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాం. వాటిని శుభ్రంగా 2 సార్లు వాష్ చేసి గంట పాటు నానబెట్టుకున్నాం. అలాగే ఈ వీడియో ఫస్ట్ టైం కనుక మీరు చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటిని గంట సేపు నానబెట్టుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకోవడం కోసం కొద్దిగా ఆయిల్ తీసుకోండి. పావు కేజీ ఆనియన్స్ తీసుకున్నానండి. వాటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాం. చూడండి, ఇలా ఫ్రై కావాలి. ఇదే మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఏ బిర్యానీ చేసినా కూడా ఫ్రైడ్ ఆనియన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ½ కేజీ రైస్కి ½ కేజీ ఆలు తీసుకున్నా. ఇలా పెద్ద పెద్ద సైజు ముక్కల్లో కట్ చేసుకోవాలి. ఇందులో పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, 3 లవంగాలు, యాలకులు అండి సారీ, చెక్క, జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా, పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్నర సాల్ట్, ఒక పెద్ద స్పూన్ పెరుగు కూడా తీసుకున్నాం. ఒక నిమ్మకాయ, ఫుల్ సైజు నిమ్మకాయ అండి, మంచి రసం తీసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ కూడా కొద్దిగా వేసుకుందాం. మంచిగా కలుపుకుందాం. అన్నీ మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇలా ఒక గంట సేపు మారినేట్ చేసుకుందాం. ఈ మసాలా అనేది మంచిగా ఆలుకి పట్టేంత వరకు 1 అవర్ నాననిద్దాం. అలాగే ఏ ఏ కొలతతోనైతే మనం రైస్ తీసుకున్నామో దానికి డబల్ వాటర్ వేసుకోవాలి. అందులో 1 స్పూన్ అల్లం పేస్ట్, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, బిర్యానీ ఆకు, చెక్క, ఇలాచి, స్టార్ పువ్వు, ఒక మొగ్గ సాజీరా, కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్లు వేసుకుందామండి. వీటిని బాగా మరగనిద్దాం. చూడండి ఎంత మంచిగా మరిగిపోయాయో. ఇందులో ఇప్పుడు రైస్ యాడ్ చేసుకుందాం. బిర్యానీ చేయాలంటే చాలా ఓపిక, టైం కూడా ఉండాలి, ఇంట్రెస్ట్ కూడా బాగుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. ఏ ఒక్క ఇంగ్రీడియంట్ మిస్ అయినా అది మిస్ అవుతుందండి. అందుకే కాన్సన్ట్రేషన్గా చూసి చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా 80% ఉడకనిద్దాం. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఆలు మసాలాలో రైస్ మొత్తం వేసుకుందాం. మొత్తం వేయండి, లేయర్ లేయర్గా అవసరం లేదు. మొత్తం వేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. అప్పుడే మంచిగా ఆలు కూడా మంచిగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఒక చపాతీ ప్యాన్ తీసుకొని దానిపైన ఈ బిర్యానీ బౌల్ వేసుకొని అందులో ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా వేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకుందాం. ఆ బిర్యానీ నుంచి ఆవిరి వెళ్ళకుండా ముందుగా మనం బాయిల్ చేసుకున్న వాటర్ దాని మీద పెట్టి ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకుంటే అంతే, బిర్యానీ రెడీ. ఈ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, చూడండి తప్పకుండా. అలాగే కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మినిమం ఒక 10 to 15 minutes వరకు రెస్ట్ ఇచ్చినాకనే సర్వ్ చేసుకోండి.